ఇది ఈ ఖుర్ఆన్ నిస్సందేహంగా దైవభీతి గలవారికి మార్గదర్శకత్వం. నిశ్చయంగా ఈ ఖుర్ఆన్ సన్మార్గానికి మార్గదర్శకత్వం చేస్తుంది మరియు సత్కార్యాలు చేసే విశ్వాసులకు గొప్ప ప్రతిఫలం లభిస్తుందని శుభవార్త ఇస్తుంది. మరియు నిశ్చయంగా మేము ఖురాన్ను జ్ఞాపకం చేసుకోవడానికి సులభతరం చేశాము, కాబట్టి జ్ఞాపకం చేసుకునేవాడు ఉన్నాడా? మేము దీనిని అరబిక్ భాషలో ఒక ఖురాన్గా అవతరింపజేశాము, బహుశా మీరు అర్థం చేసుకోగలరు. నిశ్చయంగా ఈ జ్ఞాపకార్థ గ్రంథాన్ని మేము అవతరింపజేశాము మరియు నిశ్చయంగా మేము దానిని కాపాడుతాము. నిశ్చయంగా ఇది ఈ ఖుర్ఆన్ సర్వలోకాల ప్రభువు తరఫు నుండి అవతరింపజేయబడింది. అల్లాహ్ ఇలా అన్నాడు, మనుష్యులు మరియు జిన్నాతులు ఈ ఖురాన్ను సమకూర్చుకునేందుకు ఒకరికొకరు సమకూర్చుకున్నప్పటికీ వారు ఒకరికొకరు ఎంత సహాయం చేసినా దానితో సమానమైన దానిని సమకూర్చుకోలేరు. మరియు మేము ఈ ఖురాన్ను విశ్వాసుల కొరకు ఒక వైద్యం మరియు ఒక కరుణగా అవతరింపజేశాము, కానీ అది దుర్మార్గులకు నష్టాన్ని మాత్రమే పెంచుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ నాకు మరియు మీకు మధ్య సాక్షిగా ఉన్నాడు మరియు ఈ ఖుర్ఆన్ నాకు అవతరింపజేయబడింది. దీని ద్వారా నేను మిమ్మల్ని హెచ్చరించాలి మరియు ఇది ఎవరిని చేరుకుంటుంది? అల్లాహ్తో పాటు ఇతర దేవతలు ఉన్నారని మీరు సాక్ష్యమిస్తున్నారా? ఒకవేళ మేము ఈ ఖురాన్ను ఒక పర్వతంపై అవతరింపజేసినట్లయితే అది అల్లాహ్ భయంతో కూలిపోయి చీలిపోవడాన్ని నీవు చూస్తావు. వారు ఆలోచించేటట్లు మేము మానవులకు ఈ విధమైన ఉపమానాలను వివరిస్తున్నాము. అల్లాహ్ తన దాసునిపై ఖురాన్ను అవతరింపజేశాడు, తద్వారా అతను సర్వలోకాలకు హెచ్చరికగా ఉంటాడు. అల్ఫుర్ఖాన్ 24. మరియు నిశ్చయంగా మేము వారికి ఒక గ్రంథాన్ని ప్రసాదించాము, దానిని జ్ఞానంతో వివరిస్తూ విశ్వాసుల కొరకు మార్గదర్శకత్వం మరియు కరుణగా ఉంచాము. మరియు నిశ్చయంగా నీవు ఈ ఖురాన్ను సర్వజ్ఞుడు అల్లాహ్ తరఫు నుండి పొందుతున్నావు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నా ప్రభువా, నా జనులు ఈ ఖురాన్ను నిర్లక్ష్యంగా స్వీకరించారు. మరియు నీవు వారికి ఒక సూచనను తీసుకురాకపోతే వారు ఇలా అంటారు, మీరు దీన్ని ఎందుకు చేయరు? నీవు ఇలా చెప్పు, నేను నా ప్రభువు తరఫు నుండి నాకు అవతరింపజేయబడిన దానిని మాత్రమే అనుసరిస్తున్నాను. ఇది మీ ప్రభువు తరఫు నుండి ఒక మార్గదర్శకత్వం మరియు విశ్వాసులకు ఒక దయ. వారు సత్యవంతులైతే దానికి సారూప్యమైన వాక్యాన్ని వారు తీసుకురావాలి. అత్తూర్ 5234. కావున వారు ఈ ఖురాన్ గురించి ఆలోచించడం లేదు. అది అల్లాహ్ తప్ప మరెవరి నుండి వచ్చినా వారు అందులో చాలా వ్యత్యాసాలను కనుగొనేవారు.
మరియు ఈ విధంగా మేము నీకు మా ఆజ్ఞతో ఒక ఆత్మను అవతరింపజేశాము. నీవు గ్రంథం మరియు విశ్వాసం ఏమిటో తెలియదు, కానీ మేము దానిని ఒక కాంతిగా చేశాము. దాని ద్వారా మేము మా దాసులలో ఎవరినైనా మార్గనిర్దేశం చేస్తాము, మరియు నీవు నిస్సందేహంగా నేరుగా మార్గనిర్దేశం చేస్తున్నావు. మరియు మా స్పష్టమైన సూచనలు వారికి చదివి వినిపించబడుతున్నప్పుడు మమ్మల్ని కలుసుకోవాలని ఆశించని వారు మాకు వేరే ఖురాన్ తీసుకురండి లేదా దానిలో కొన్ని మార్పులు చేయండి అని అంటారు. నేను దానిని నా స్వంతం నుండి మార్చలేను, నాకు అవతరింపజేయబడినది మాత్రమే నేను అనుసరిస్తాను. నేను నా ప్రభువుకు అవిధేయత చూపినట్లయితే ఒక గొప్ప రోజు శిక్షను నేను భయపడుతున్నాను. మరియు ఈ ఖురాన్ మేము అవతరింపజేసిన పవిత్రమైన గ్రంథం, దానికన్నా పూర్వం వచ్చిన గ్రంథాలను ధృవీకరిస్తున్నది. తద్వారా నీవు మక్కా మరియు దాని చుట్టుపక్కల ఉన్నవారిని హెచ్చరించవచ్చు, మరియు పరలోకంలో విశ్వసించేవారు దానిలో విశ్వసిస్తారు మరియు వారి ప్రార్థనలను కాపాడుతారు. నిశ్చయంగా ఈ ఖురాన్ ఇస్రాయేల్ సంతతికి వారు విభేదించే చాలా విషయాలను వివరిస్తుంది. మరియు నీ ప్రభువు గ్రంథం నుండి నీకు అవతరింపజేయబడిన దానిని చదివి వినిపించు. ఆయన వాక్యాలను ఎవ్వరూ మార్చలేరు మరియు ఆయన తప్ప నీవు ఏ ఆశ్రయం పొందలేవు. మరియు మేము ఈ ఖురాన్లో మానవులకు అన్ని రకాల ఉపమానాలను వివరంగా వివరించాము, కానీ మానవులు చాలా వివాదాస్పదంగా ఉంటారు.